పట్టణాభివృద్ధి సంస్థల పనితీరు, ఆదాయ స్థితిగతులపై అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో మున్సిపాలిటీలకు అందాల్సిన నిధులు దారి మళ్లాయని ఆరోపించారు మంత్రి.
తణుకులో టీడీఆర్ బాండ్ల విషయంలో అవకతవకలు జరిగినట్టు తమ దృష్టికొచ్చిందన్నారు మంత్రి నారాయణ. ముప్పై ఆరు కోట్ల విలువ చేసే టీడీఆర్ బాండ్లను ఏడు వందల కోట్ల రూపాయలకు అమ్మారన్నారు. పూర్తి సమాచారం సేకరించాక వివరాలు బయటపెడతామన్నారు. ఆ బాండ్లు తీసుకున్న వారు తప్పులేదని, అమ్మిన వారిదే తప్పన్నారు. అర్బన్ అథారిటీ కడుతున్న ఇళ్లకు ఆర్థిక ఇబ్బందులున్నాయని తెలిపారు. సీఎం చంద్రబాబుతో చర్చించిన తర్వాత వాటిపై ముందుకు వెళ్తామన్నారు మంత్రి నారాయణ.
తణుకులో టీడీఎస్ బాండ్స్ చాలా చాలా అవకతవకలు జరిగినాయని, కేవలం ముప్పై ఆరు కోట్లు ఎంతో బాండ్స్ ఇవ్వాల్సి ఉంటే అది ఏడు వందల చిల్లర కోట్ల దాకా ఇచ్చారని ప్రిలిమినరీగా వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా యాక్చువల్గా వచ్చింది. దాని మీద యాక్చువల్ రేపు డీటెయిల్గా డిస్కస్ చేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
గత ప్రభుత్వం ఆర్థిక నిర్వహణ సరిగా చేయకుండా మున్సిపాలిటీలకు అందాల్సిన నిధులను దారి మళ్లించిందని ఆరోపించారు. టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంకు నుంచి ఐదు వేల మూడు వందల కోట్లు తీసుకొచ్చామని, ఆ మొత్తం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో మంజూరయ్యాయన్నారు.